బుజ్జి గౌతమ్ రూమ్లోకి వస్తాడు. ఏంట్రా బుజ్జి ఏమైంది అని గౌతమ్ అడగగానే ఒకసారిగా నువ్వేమైనా తప్పు చేసావని బుజ్జి గౌతమ్ అడుగుతాడు. ఇంకా గౌతమ్ ఒకసారి అహల్యని చూసి షాక్ అవుతూ ఉంటాడు. అహల్య కూడా ఏమర్థంగా టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటుంది. నేనా నేను తప్పు చేశానురా, ఆయన ఎందుకు అలా అడిగావు గౌతమ్ అనగానే మరి ఎందుకు ఇంట్లో వాళ్ళందరూ నీ మీద అంత కోపంగా ఉన్నారు అని బుజ్జి అన్న మాటలకి గౌతమ్ ఇంకా ఏం మాటలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకు తిడుతున్నారు చెప్పు అని బుజ్జి అడుగుతూ ఉంటాడు. గౌతమ్ ఇంకా ఇబ్బంది పడుతూ చూడు అది పెద్ద విషయం, అది నీకు చెప్పినా నీకేం అర్థం కాదు, అయినా నేను ఏ తప్పు చేయలేదు, ఒక బంధాన్ని నిలబెట్టి కాపాడే విషయంలో అందరి దృష్టిలో దోషిలా కనబడుతున్నా అంతే అని గౌతమ్ అన్నమాటలు Mayaa నిజంగా నాకేం అర్థం కాలేదు అని బుజ్జి అంటూ అహల్యని చూస్తూ ఉంటాడు. అహల్య కూడా ఏం మాట్లాడి ఏడుస్తూ ఉంటుంది. అసలు తను ఎవరు అని చెప్పి బుజ్జి అడగగానే ఇంకా గౌతమ్ అహల్య ఒకలా చూసుకుంటూ ఉంటారు. తను నీకు అత్త అవుతుంది అని గౌతమ్ అనగానే అహల్య ఇంకా ఇబ్బంది పడుతూ ఇంకా బుజ్జిని చూస్తూ ఉంటాడు. అదేంటి అతిథినేగా ఎప్పుడు అత్త అత్త అని పిలవమంటావు, మరి ఇప్పుడు తిన్న అత్త అని పిలవమంటావు ఏంటి అని బుజ్జి క్వశ్చన్ అడుగుతూ ఉంటాడు. ఇంకా గౌతమ్ ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా ఏం మాట్లాడి మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇంకా బుజ్జి ఇంకా అహల్య దగ్గరికి వెళ్ళి ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. నువ్వు నాకు నిజంగా అత్తనవుతావా అని అడుగుతూ ఉంటాడు. ఇంకా అహల్య కూడా ఏం మాట్లాడి ఏడుస్తూ ఉంటుంది. నాకు నేనే అసలు ఏమవుతుందో నాకే అర్థం కావట్లా అని చెప్పి అహల్య ఏడుస్తూ నీకేమవుతాను నేను ఎలా చెప్పగలను అని చెప్పి అహల్య అంటూ ఉంటుంది. కానీ బుజ్జికి ఏం మాట్లాడలేక ఇంకా అలాగే రూమ్ బయటికి వెళ్ళిపోతుంటాడు. గౌతమ్ చాలా బాధపడుతుంటాడు. మళ్ళీ బుజ్జి ఒక నిమిషం ఆగి గౌతమ్ని అహల్యని చూస్తూ ఉంటారు. నిన్నటి నుండి నన్ను ఎవరు పట్టించుకోను కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి బుజ్జి అంటూ ఫుడ్ కూడా నాకేం పెట్టాలని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట నా గౌతమ్ అహల్య చాలా బాధపడుతుంటారు. ఇంకా బుజ్జి కూడా చాలా బాధపడి ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా అహల్య ఇంకా అలాగే గౌతమ్ చూస్తూ ఉంటుంది. నాకు చాలా ఆకలిగా ఉంది అత్త అని చెప్పి బుజ్జి అనగానే ఒకసారిగా గౌతమ్ అహల్య చాలా బాధపడుతూ ఇంకా అలాగే బుజ్జిని చూస్తూ ఉంటారు. అహల్య వెళ్ళి ఇంకా బుజ్జి కోసం ఇంకా టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. సరే ఇంకేం చెప్పు అని గౌతమ్ అనగానే ఏముంటాయి, అయినా ఈ సమ్మర్ హాలిడేస్కి ఇందిరామోయ్ వచ్చి కాశ్మీర్ తీసుకెళ్తా అన్నాడు. కానీ బుజ్జి మాటలు అహల్య ఒకసారిగా ఫీల్ అవుతుంది. ఇంకా వంటగదిలో అన్నీ వింటూ ఇంకా మళ్ళీ బాధపడుతుంది. మావయ్య రాలేదు, ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేదు కదా అని బుజ్జి అనగానే సర్లే అయినా లీవ్ చూసుకొని నేనే తీసుకెళ్తానులే అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంకోసారి ఇంట్లో కాశ్మీర్ టాపిక్ మాట్లాడుకో అని గౌతమ్ అనగానే ఏమవుతుంది బుజ్జి అడుగుతూ ఉంటాడు. హాలే బాధపడుతూ గౌతమ్ గమనిస్తూ ఉంటాడు. ఏం లేదురా అగో అయినా నానమ్మకి కాశ్మీర్ అన్న ఇందిరా అన్న పడదగా అని చెప్పి గౌతమ్ అనగానే అవును కదా అని ఇంకా బుజ్జి అంటూ ఉంటాడు. ఇలా అహల్య ఇంకా టిఫిన్ తీసుకొచ్చి ఇంకా బుజ్జికి ఇస్తూ ఉంటుంది. తిను అనగానే హాయ్ thanks అత్త అని చెప్పి గౌతమ్ అంటూ ఇంకా ఒకసారిగా టిఫిన్ తినబోతుంటాడు. గట్టిగా అరుస్తాడు. ఏమైంది బుజ్జి అని అహల్య అనగానే అంటే నేను క్రికెట్ ఆడుతూ కింద పడ్డా ఇదిగో చేతికి గీత అయింది అని చెప్పి దెబ్బ చూపిస్తూ ఉంటాడు బుజ్జి. అవునా సరే నేను తినిపిస్తాను చెప్పి ఆలియా అంటూ ఆలియా ఎప్పుడైతే పెట్టబోతుందో ఒక్కసారిగా వచ్చి ప్లేట్ నేలకేసి కొడతారు. ఎవరని చెప్పి ఒకసారిగా గౌతమ్ బుజ్జి గౌతమ్ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏ నీకు ఎంత ధైర్యం ఉంటే నా మనవడికే నువ్వు టిఫిన్ పెడతావు అని చెప్పి భానుమతి గట్టిగా అరుస్తుంది. నానమ్మ అది కాదు ఆకలేస్తుంది అని చెప్పి గౌతమ్ అనగానే ఆకలి అంటే అలగా జనంతో పెట్టిస్తావు ఏంటని చెప్పి భానుమతి గట్టిగా అరుస్తాడు. ఆలియా చాలా బాధపడుతుంది. ఏ నువ్వేంటారు దానమైనా పడ్డావు, ఇదిగో అందరికీ దానికి దాసోహం చేయాలనుకుంటున్నావా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా ఇగో అవంతిక అవంతిక ఎక్కడ చచ్చావే రావే అని చెప్పి భానుమతి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా అవంతిక వచ్చి రాగానే ఏ నీ కొడుక్కి నువ్వు తిండి పెట్టలేవా, పరవాళ్ళు పెడుతుంటే ఇంట్లో నువ్వేం చేస్తున్నావు, గాడిదలు కాస్తున్నావా అని భానుమతి అన్న మాటలకి ఒకసారిగా ఇంట్లో సిచ్యువేషన్ అంతా చూస్తూ ఉంటారు. అవంతిక చాలా ఆవేశంగా వచ్చి ఏయ్ నేను ఎవడు అడిగాడు నా కొడుకు టిఫిన్ పెట్టమని అని చెప్పి ఆలియాని నిలదీస్తాడు. బుజ్జి ఆకలేస్తుంది అంటేనే టిఫిన్ వేసామని చెప్పి గౌతమ్ మాటలకి ఏ తినపో చచ్చిపోతాడు ఏంటి అని అవంతి గారి మాటలకి అక్క అని చెప్పి గౌతమ్ అనగానే అవునరా అక్కనే అడుగుతున్నాను, అక్క అమ్మ నాన్న బంధాలు అన్నీ గుర్తుంటే మాకు ఇష్టం లేని దరిద్రాన్ని ఇంటిలో తీసుకురావా అని చెప్పి ఆలియాని చూస్తూ అవంతి గారి మాటలకి ఆలియా గౌతమ్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా ఇంట్లో అందరూ చాలా కోపం వస్తుంది. అయినా మీ తమ్ముడికి అయినా మనతో పనే ఉంది, ఆయన గారికి ఆవిడ ఉంటే చాలు అని చెప్పి అవంతిక ఆయన అన్న మాటలకి ఇంకా అందరూ చాలా కోపం చూస్తూ ఉంటారు. మిగతా ఉన్నవాళ్ళు పోయినా ఆయనకేం నష్టం ఉండదుగా అంటూ అనగానే ఏ ఇది ఇల్లు మనకెవరికి ఇష్టం లేని ఇదిగో జలపదార్థం రా ఇది, అలాగే ఉండమను, ఇంకోసారి జరిగిందనుకో ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు ఊహించలేవని చెప్పి భానుమతి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏరా ఆకలిస్తే అమ్మలకు సచ్చాను కదా, ఏ అడుకోవడం ఇదే దొరికిందా, ఇంకోసారి దీంతో మాట్లాడి చంపేస్తా అని చెప్పి అవంతిక గట్టిగా అరుచుకుంటూ తన కొడుకు బుజ్జిని తీసుకెళ్ళిపోతుంటుంది. అప్పుడు ఇంకా పని అబ్బాయి వస్తూ ఉంటాడు. ఏరా ఇంట్లో లేకుండా ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి భానుమతి మాటలకి అంటే అమ్మ కూరగాయలు తేవడానికి వెళ్ళా అని చెప్పి అనగానే ఏ వంటింట్లో బొజ్జిగా దూరిందని ఆయనని చూస్తూ భానుమతి చాలా కోపంగా మాట్లాడుతుంది. ఒకసారి మాట్లాడిన గౌతమ్ ఆయన చాలా బాధపడుతూ ఉంటారు. పసుపులు పోసి వంటిలు శుభ్రం చేయని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇంకా ఎవరు ఏం మాట్లాడలేక ఇంకా అందరూ అలాగే కుటుంబ సభ్యులు చూస్తూ ఉంటారు. అప్పుడు అర్జున్ ప్రసాద్ వస్తూ ఉంటాడు. ఏం జరిగిందని అడుగుతూ ఉంటారు. ఇంటికి పట్టిన దయ్యం ఇంట్లో అందరిని ఆవించాలని చూస్తుంది అని చెప్పి ఆయనను చూస్తూ ఇంకా భానుమతి అరుస్తూ సుభద్ర కుదిరితే ఇంటిని శుభ్రం కూడా చెయ్యి, లేదనుకో ఇంటిని మింగేస్తుంది అని ఆయనను చూస్తూ భానుమతి అంటుంది. ఇంకా సిచ్యువేషన్ ఇంకా అందరికి అర్థమవుతుంది కానీ ఇంకా ఎవరు ఏం మాట్లాడరు, మౌనంగా అలా చూస్తుంటారు. అర్జున్ ప్రసాద్ ఇంకా బాధపడుతూ ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్కడ యామిని చాలా బాధపడుతూ ఉంటుంది. అలాగే గౌతమ్ మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అదే పనిగా తన భర్తను చూస్తూ ఉంటుంది. యామిని నా మాట ఇవన్నీ అవసరమా ఏంటి అని చెప్పి అడగగానే ఇంకెప్పుడు చూడండి దెబ్బ తగిలినప్పుడు రెండే చేయాలి, చేతనవుతే కొట్టిన తిరిగి కొట్టాలి, చేత కాకపోతే తగిలిన దెబ్బకి మందు రాసుకొని మూసుకొని కూర్చోవాలి.
నేను ముందు రకాన్ని, కొట్టిన వాడిని తిరిగి కొట్టడమే కాదు వాడు అంతు కూడా చూస్తా అని చెప్పి ఆవేశం మాట్లాడుతూ తప్పు చేసి నా కూతురుని అన్యాయం చేసింది కాక నా కూతురు మీద చేతులాడని చెప్పి యామిని చాలా ఆవేశపడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా వచ్చి ఏంటని అడుగుతూ ఉంటారు. ఆ రోజు కళ్యాణ మండపంలో ఏం జరిగిందో మీకు అంతా గుర్తుందని చెప్పి యామిని కానీ తెలుసండి అని చెప్పి అలాగే ఏంటి ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా మహాలయ మండలి అడగగానే ఇదిగో ఆ రోజు ఏం జరిగిందో చూశారు కాబట్టి నా కూతురు అన్యాయం జరిగింది కాబట్టి శిక్ష పడాలి, మీ ద్వారా నాకు సాయం కావాలి అని యామిని మాటలకి అసలు భలేవారే, నిజానికి ఆ గౌతమ్ చేసిన పనికి మండపంలోనే నిన్ను నాకు అడుగుదాం అనుకున్నాం కానీ మీ కుటుంబ విషయం కదా మేము ఊరుకున్నాం అని చెప్పేసి ఇంకా మహిళా మండలి మాటలకి ఇదిగో అసలు వాళ్ళు మా కుటుంబం ఏంటండి, పెళ్లి చేసుకుంటే కుటుంబం అయ్యేదేమో, ఇప్పుడు వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిందే అని ఇంకా నందు కూడా అంటూ ఉంటారు. అరే నువ్వు ఆయుష్ మాట్లాడుకు, అలా అనుకుంటే నువ్వు కూడా శ్రావణ మండలిలో తాళి కట్టలేదు కదా అని చెప్పి ఈ ఆమె మాటలకి ఏంటండి మీరు ఇంటి మనిషా ఆ ఇంటి మనిషా, అరే కూతురు పెళ్ళి అయిపోయింది బాధ కూడా లేకుండా ఎంతసేపు వాళ్ళకి ఏం కాకూడదు అనుకోవడం చెప్పేసి అంటారే అని చెప్పి యామిని మాటలకి ఇదిగో యామిని నేను అలా అనట్లా ఆవేశం నిర్ణయం తీసుకోవద్దని చెప్పి అంటున్నా అంతే అని యామిని ఆయన మాటలకి ఒకసారి గదిలో కూర్చొని ఏడుస్తున్నా అతిథి బాధను చూడండి, అర్థం చేసుకుంటే అప్పుడు కూడా మీకు కోపం ఆశ రాకపోతే మీరు కూడా పక్కన కూర్చొని ఆలోచిస్తుండండి, నేను మాత్రం వాడు అంటూ చూడకుండా వదలను అని చెప్పి యామిని చాలా ఆవేశంగా నిర్ణయం తీసుకోవద్దు. యామిని గారు మీరు చెప్పండి ఏం చెయ్యాలో, మీ కూతురు అనే జరిగింది కదా మరి ఇంకా జరగకూడదంటే ఆ గౌతమ్కి తగిన శిక్ష పడాల్సిందే అని మహిళా మండలి మాటలకి రండి చెప్తా అని చెప్పి యామిని వాళ్ళతో కలిసి ఇంకా బయటకు వెళ్తుంది. యామిని ఆగు అని చెప్పి యామిని వాళ్ళ ఆయన ఆపోతుంటాడు. కానీ కానీ వినిపించుకోకుండా యామిని చాలా ఆవేశంగా వెళ్తాడు. ఒక నిమిషం ఆగి స్నేహితుడు కదా ఇంటి విషయాలు ఆ ఇంటికి చేరాయే అనుకో నాలో మరో మనిషిని చూస్తారని చెప్పి యామిని వాళ్ళ ఆయనకి వార్నింగ్ ఇచ్చి ఇంకా బయలుదేరుతుంది. సుభద్ర ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదిగో నేను వాడేం తెలియలేదా అని చెప్పేసి గౌతమ్ మాటలకి ఏ తినపడి చేస్తాడని చెప్పి అవంతిక అన్న మాటలు, అలాగే అయినా మీ తమ్ముడికి మనతో ఏ పని లేవులే అని చెప్పి అవంతిక ఆయన అన్న మాటలకి సుభద్ర గుర్తు తెచ్చుకో ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకోసారి ఇలా జరిగితే ఈ ఇంట్లో ఏం జరుగుతుందో ఊహించాలని చెప్పి బాలమ్మ తెచ్చిన వార్నింగ్ అంతా గుర్తు తెచ్చుకుని బాధపడుతుంది. అప్పుడే ఇంకా అర్జున్ ప్రసాద్ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. సార్ టిఫిన్స్ అని చెప్పి పని అబ్బాయి అనిపోతుంటాడు. నాకేం వద్దు అని చెప్పి అర్జున్ చాలా కంగారు కంగారుగా బయటకు వెళ్ళిపోతుంటాడు. ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి సుభద్ర కాశ్మీర్కి వెళ్ళని చెప్పి అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. సుభద్ర షాక్ అవుతూ ఉంటుంది. కాశ్మీరా ఇప్పుడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంద్రని కలిసి ఏం చేయని తెలుసుకోవాలనుకుంటున్నాను అర్జున్ అనగానే ఇంట్లో పరిస్థితి ఎలాగున్నాయో అన్నీ చూశారు కదా, ఇప్పుడు మీరు వెళ్ళడం అవసరమా అని చెప్పి సుభద్ర ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. చాలా అవసరం, ఇంకా ప్రమాదం జరిగేలా ఉన్నాయి కదా, నేను తిరిగి వచ్చే వరకు ఇంట్లో ఎలాంటి గొడవలు జరగకుండా నువ్వే చూసుకోవాలి అర్జున్ అనగానే నేను చెప్పి సుభద్ర అంటుంది. అవును ఇంట్లో ఇంట్లో వచ్చిన సునామీ ఆగాలంటే నేను కంపల్సరీ వెళ్ళాల్సిందే అని చెప్పి అర్జున్ నిర్ణయం తీసుకుని ఇంకా బయలుదేరుతూ ఉంటాడు. ఇంకా సుభద్ర ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. ఎంత ధైర్యం ఉంటే నా మనవడు టిఫిన్ పెడతావా అని చెప్పి భానుమతి అనడం, వాడు ఆకలేస్తేనే తను చేసింది అని చెప్పి గౌతమ్ అనడం, ఆకలైతే అలాగే దాంతో పెట్టిస్తావా ఏంటి, ఇది ఇంట్లో మాకు ఎవరు ఇష్టం లేని ఇది జల పదార్థం రా అని భానుమతి అనడం, అలాగే అర్జున్ వచ్చి ఏమైందని అడగడం, ఇంట్లో పట్టిన అందరిని పట్టుకొని పీడిస్తుందిరా అని చెప్పి భానుమతి అన్న మాటలు ఆయిలే చాలా బాధపడుతుంది తలుచుకొని. అప్పుడే ఇంకా బుజ్జి అటు ఇటు చూసి మెల్లిగా రూమ్లోకి వస్తూ ఉంటాడు. ఇంకా డోర్ వేయడం ఆయిలే చూస్తూ ఉంటుంది. ఏంటి అత్త ఏడుస్తున్నావా, నా వల్లే కదా జేజమ్మని తిట్టింది, సారీ అత్త అని బుజ్జి అనగానే అదేం లేదులే బుజ్జి, నాకేదో గుర్తొచ్చి బాధపడుతున్నా అంతే ఆయిల్ అనగానే నిజంగా అని చెప్పి బుజ్జి అడుగుతూ ఉంటాడు. అయితే నా ఫుడ్ తినిపిస్తావా అని, ఇదిగో ఇలా రా, డైనింగ్ టేబుల్ దగ్గర కాదులే కుబేర్ చెప్పి ఇక్కడ టిఫిన్ తెప్పిస్తా, ఇద్దరు కలిసి మనం తిందాం అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. ఇంకా అహల్య ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇదిగో వాళ్ళు గొడవ పడ్డారు కానీ నా ఆకలి గురించి ఎవరు పట్టించుకోవట్లేదు, సరే ఆగు అని చెప్పేసి ఒకసారిగా ఇంకా బుజ్జి ఫోన్ తీసి కుబేరా హాల్లో ఎవరు చూడకుండా గౌతమ్ మావయ్య రూమ్లోకి టిఫిన్ తీసుకురా అని చెప్పి బుజ్జి అని ఇంకా ఫోన్ పెడుతుంటాడు. ఇదిగో మా ఇంట్లో అందరు వాళ్ళు చాలా మంచివాళ్ళు, కాకపోతే ఏంటంటే కొంచెం మారిపోయారు అంతే. నాకు తెలిసి మా మావయ్య అయితే ఎప్పుడు కోపడటం బాధపడటం నేను ఎప్పుడు చూడలేదు, తను కూడా నిన్నట్టుండి డల్గా ఉంటున్నాడు అని బుజ్జి అని మాటలకి మా గురించి వదిలేరే, నువ్వేంట్రా ఈరోజు స్కూల్కి వెళ్ళలేదా అని చెప్పి గౌతమ్ అడగగానే సమ్మర్ హాలిడేస్కా అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. అప్పుడే కుబేర టిఫిన్ తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా పెట్టు అత్త అని చెప్పి బుజ్జి అనగా ఆహ్లా తినిపిస్తూ ఉంటుంది. అత్త నువ్వు తిని బుజ్జి అనగానే నేను తర్వాత తింటా నువ్వు తిను అని చెప్పి ఆహ్లా పెడుతుంది. నాకు ఇంకా చాలు అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. ఇది ఆఖరి మొత్తం తిను అని చెప్పి ఆహ్లా తినిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత దిష్టి తీస్తుంది. హాయ్ అచ్చం మా అమ్మమ్మలాగే తీస్తున్నావుగా అని చెప్పి ఇంకా బుజ్జి అనమాట ఆహ్లా నవ్వుతుంది. ఇంకొకసారిగా ఇంకా మూతి తుడిచాక ఇంకా కుబేర అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు అని గౌతమ్ అనగానే హాల్లో ఉన్నా అని చెప్పి కుబేర అంటూ ఉంటారు. సారేమో కాశ్మీర్ బయలుదేరారు అని చెప్పి కుబేర మాటలు ఒకసారిగా గౌతమ్ ఆహ్లా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి కాశ్మీర్ అని చెప్పి ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. కాశ్మీర్గా ఎందుకని చెప్పి గౌతమ్ అనగానే ఇంద్రబాబు తిరిగి అనుకుంటా అని చెప్పి కుబేర అని మాటలకి గౌతమ్ అలాగే షాక్ అవుతూ ఉంటారు. ఇంకేం చేద్దాం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇదేంటి నాన్న కాశ్మీర్కి వెళ్తే ఇంద్ర చనిపోయి తెలిసిపోతుంది కదా, ఎలాగైనా ఆపాలి ఆపాలని చెప్పి గౌతమ్ అనుకుంటే గౌతమ్ బయటకు వెళ్తూ ఉంటాడు. ఆయన భయపడి చూస్తూ ఉంటాడు. ఒకసారి గౌతమ్ బయట షాక్ అవుతూ ఉంటాడు. ఎదురుగా యామిని, మహిళా మండలిలో అలాగే పోలీసులు ఉంటారు. తనకేం అర్థం కాదు, ఇంకా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా యామిని చాలా ఆవేశంగా అర్జున్ ఇంటికి వస్తూ ఉంటుంది.